Sriram జై రామ్ జై జై రామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మాతా కీ గంగా మాతా కీ రామ భక్త హనుమాన్ కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై,
हनुमान जी महाराज की, बोलिए गौ माता की, बोलिए सनातन धर्म की।
రాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం సౌరాజ్యం వైరాజ్యం పార గౌ మాతా की జై. రామ లక్ష్మణ్ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్.
అదే చెప్తున్నారు. ఆయన చెప్పేసి చెప్పేసి మన కూడా ఏ అందరు అందరు లోపల రాముడు వారు ప్రతిష్ట ప్రతిష్ట అయిపోయింది. రామ లఖన్ సీతామన్ బస్య సూక్ష్మ రూప్ దిఖావా. సో అంతేనా, అదే కోసం ఇది ఏ అవేర్నెస్ రావాలి చేసుకుంటాను. తర్వాత మన ఛత్రపతి శివాజీ
దేవాలయ రక్షణ సమితి వాళ్ళు ఒక చక్కటి కార్యక్రమంని సీతారాం బాగ్లో పెట్టారనమాట. ఎందుకంటే కరసేవగా నేను కూడా ఉండడం, తొంభై రెండులో కూడా అక్కడ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని వారు సందీప్ గారు దేవాలయ రక్షణ సమితి వాళ్ళు సీతారాం బాగ్లో చేస్తున్నారు. హిందూ బంధువుల ఆ కార్యక్రమంలో పాల్గొందాం. ఒక దీపావళి పండుగగా ఆ కార్యక్రమం జరుపుకుందాం. అక్షతలన్నీ వాళ్ళ వాళ్ళ తలపైన మనం వేసు
భక్తులందరితో మనం ఏంటంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలను ఆంజనేయ స్వామి వేషాల్లో తీసుకొస్తే స్వయంగా ఆంజనేయ స్వామి తరపున వాళ్ళందరికీ ఒక గద బహుమతి ఇస్తామని ప్లాన్ చేస్తున్నాము. మనం ఏంటంటే ఎంతో స్ట్రగల్ చేసి మన అందరు పెద్దలతో మనం
ఏంటంటే ఇంతమంది సాధు మహాత్ములు, అలాగే ధార్మికమైనటువంటి సేవా సంస్థల వారు, ధర్మరక్షణ సేవాపరులు, అలాగే గోసేవ చేసేటటువంటి మహాత్ములు, మహనీయులు, అలాగే గంగా సేవ చేసేటటువంటి వారు, పారాయణం మహాయజ్ఞాలు చేసేటటువంటి వారందరూ కూడా ఇచ్చేటటువంటి
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఎనభై ఎనిమిదవ సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా నూట ఎనిమిది హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు.
అవతరణోత్సవం
వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి పదివేల మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష, ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి nine triple zero three seven one seven zero six, nine triple zero three seven one eight zero six.